Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు పదవీ బాధ్యతలను అయితే స్వీకరించడం జరిగిందండి. అయితే కనుక ఏ పథకాన్ని అమలు చేయాలన్నా సరే, ఏ పథకాలు ఎవరికి ఇవ్వాలన్నా మనకి మెయిన్ కావాల్సింది ఏంటంటే రేషన్ కార్డు అండి. ఈ రేషన్ కార్డు మీద ఈ పథకాలన్నీ కూడా ఆధారపడి ఉన్నాయన్నమాట. అయితే కనుక గత ప్రభుత్వంలోని రేషన్ కార్డ్స్ చాలా మందికి ఏంటంటే అర్హత ఉన్న వాళ్ళకి ఉండడం కనుక అర్హత లేని వాళ్ళకి ఎక్కువ మంది ఉన్నారని గుర్తించడం అయితే జరిగిందన్నమాట. రేషన్ కార్డుకి కొన్ని అర్హతలు ఉంటాయి. వాళ్ళకి ఏంటంటే 4 వీలర్ ఉండకూడదు, ఆ తర్వాత వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదు, అలాంటి కొన్ని అర్హతలు ఉంటాయి. అలాంటి అర్హతలు ఉన్న వాళ్ళకి కూడా రేషన్ కార్డ్స్ ఉన్నాయని వాళ్ళు పరిశీలనలోకి రావడం వలన అయితే ఆ రేషన్ కార్డులని పాత రేషన్ కార్డులు వెరిఫికేషన్స్ అయితే స్టార్ట్ అయిందండి. అయితే ఏంటంటే ఈ పాత రేషన్ కార్డులు వెరిఫై చేసి ఎవరైతే అనర్హులుగా ఉన్నారో ఆ రేషన్ కార్డుని తొలగించాలని చెప్పి, అలాగే రేషన్ కార్డుకి ఎవరైతే ఇష్యూ చేశారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పడం అయితే జరిగిందండి. అలాగే ఇంకా రేషన్ కార్డులోని ఎవరైనా డిలీటు, యాడింగ్ అంటే ఏంటంటే చాలామంది చనిపోయిన వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళని అందులోంచి తీసేయమని, ఉన్న వాళ్ళకి రేషన్ ఇవ్వాల్సిందిగా కూడా చెప్పడం అయితే జరిగిందండి. పాత గవర్నమెంట్లో చాలామందికి రేషన్ కార్డులు అయితే ఇవ్వడం జరిగిందండి. అయితే వాటన్నిటినీ కూడా పరిశీలించి వెరిఫై చేసి అవి నిజంగా వాళ్ళు ఎలిజిబుల్ అయితే కనుక అలాంటి కార్డ్స్ని ఉంచుతారండి. లేదు ఇది ఎలిజిబుల్ కాదనుకున్న కార్డ్స్ని డిలీట్ చేసేస్తారన్నమాట. అలాగే కొత్తగా అప్లై చేసుకోవడానికి 6 నెలలకు ఒకసారి అవకాశాన్ని ఇస్తామని కూడా చెప్పారండి. అలాగే మీరు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానివ్వండి, లేదా డిలీట్ ఆప్షన్ అంటే వాళ్ళ పేరెంట్స్ నుంచి డిలీట్ చేసుకోవాలనుకుని కొత్త కార్డులోకి చేయించుకోవాలనుకున్నా, లేదా పిల్లల్ని యాడ్ చేసుకోవాలనుకున్నా, లేదా చాలామంది చనిపోయి ఉన్నారండి, అలాంటి వాళ్ళని కూడా డిలీట్ చేసేసి మళ్ళీ కొత్త కార్డులని ఇవ్వాల్సిందిగా ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. అలాగే ఈ రేషన్ కార్డ్స్ మీద ఇంత స్ట్రిక్ట్ యాక్షన్ ఎందుకు అంటే కనుక ఒక్క రేషన్ కార్డు ఉంటే చాలండి, అన్ని పథకాలకి ఎలిజిబుల్ అయిపోతాం అన్నమాట. సో రేషన్ కార్డు ఉండగానే మన ఫ్యామిలీ అందరూ కూడా అందులోనే ఉంటాం కదా. సో పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి స్టూడెంట్ కిట్ కింద, అలాగే మహిళలకి అందరికీ కూడా. అందుకే రేషన్ కార్డు మీద ఇంత స్ట్రిక్ట్ రూల్స్ని వాళ్ళు పాటిస్తున్నారన్నమాట. అలాగే రేషన్ కార్డులోని మీరు ఎవరికైనా సరే, అంటే ఆ ఫ్యామిలీలో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, 4 వీలర్ ఉన్నా సరే అలాంటి రేషన్ కార్డులను కూడా రద్దు చేస్తారన్నమాట అండి. చాలామంది ప్రభుత్వ ఉద్యోగులకు కూడా రేషన్ కార్డు ఉందని భావించిన ప్రభుత్వము ఈ రేషన్ కార్డుకి ఈకేవైసీ తక్షణమే చేయించాలని కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఇదివరకే వచ్చాయండి. అయితే కనుక దానికి లాస్ట్ డేట్ కూడా జూన్ 30వ తారీఖు అని చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే ఆధార్కి రేషన్ కార్డుకి ఈకేవైసీ లేకపోతే అలాంటి కార్డ్స్ని రద్దు చేస్తామని చెప్పడం కూడా జరిగిందండి కేంద్ర ప్రభుత్వం నుంచి. అయితే మనకి కొత్త ప్రభుత్వం ఇప్పుడే బాధ్యతలు స్వీకరించడం వలన ఈ పరిశీలన ఇవన్నీ చేయడానికి టైం పడుతుంది కనుక ఈ డేట్ని మనకి సెప్టెంబర్ 30 వరకు కూడా పెంచడం అయితే జరిగిందన్నమాట అండి. సో ఆధార్ ఈకేవైసీకి ఎవరైతే చేయించుకోలేదో వాళ్ళు తక్షణమే చేయించుకోండి. ఎందుకంటే ఈ ప్రభుత్వం ముందుగానే చెప్తుంది, రేషన్ కార్డుకి ఆధార్ కార్డుకి లింక్ లేకపోతే వాటిని డిలీట్ చేసేస్తాం, ఆ రేషన్ కార్డుని రద్దు చేసేస్తామని. ఎందుకంటే కనుకండి, ఇప్పుడు రేషన్ కార్డు ఉందనుకోండి, ఆధార్కి లింక్ అయితే ఇంకా వాళ్ళకి ఒకటే ఆధార్ కార్డు ఒకటే రేషన్ కార్డు ఉంటుంది అన్ని చోట్ల కూడా. అలా లింక్ కాలేదనుకోండి, మీరు ఎక్కడ పెట్టుకోవచ్చు, లేదా పక్క రాష్ట్రంకి వెళ్ళి పెట్టుకోవచ్చు, ఇంకా వేరే చోట పెట్టుకోవచ్చు. అలాంటి అవకాశాలు ఉంటాయి కనుకే అలాంటివి ఉండకూడదు. ఆధార్కి రేషన్ కార్డుకి లింక్ చేస్తే ఇంకా వేరే రేషన్ కార్డు వచ్చే అవకాశం ఉండదు, వేరే చోట వేరే పథకాలకి ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉండదు అని భావించి కేంద్ర ప్రభుత్వము ఈ రూల్ని అయితే కనుక స్ట్రిక్ట్ చేయడం జరిగిందండి. ఎవరైతే రేషన్ కార్డుకి ఆధార్ కార్డు లింక్ చేయించుకోలేదో ఇప్పటి వరకు కూడా వాళ్ళు వెంటనే వెళ్ళి మీరు మీకు దగ్గరగా ఉన్న రేషన్ డిపోకి వెళ్ళి Aadhaar card xerox, ration card, phone పట్టుకొని వెళ్ళి బయోమెట్రిక్ వేసి మీరు అక్కడ లింక్ చేసుకోండి. లేదా మీకు దగ్గరగా ఉన్న సిఎస్సి సెంటర్స్కి వెళ్ళినా సరే బయోమెట్రిక్ వేసి చేస్తారన్నమాట. ఇది చేయించుకోకపోతే కనుక Ration Cards Delete అయిపోతాయి చూడండి. అలాగే రేషన్ కార్డులోని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆధార్ బయోమెట్రిక్ కూడా చేయించుకొని ఉండండి. నెక్స్ట్ ఏంటంటే మీకు ఈ రేషన్లు ఎలా వస్తాయి, జూలై 1 నుంచి రేషన్ మనకి ఎలా అందుతుంది, ఇదివరకట్లాగా మనకి రేషన్ వాహనాలు వచ్చి ఇస్తాయా అంటే కనుక రేషన్ వాహనాలు రావు అండి. ఎందుకంటే కనుక వాటిని రద్దు చేయడం జరిగింది. రేషన్లోని ఇదివరకు అంటే గత ప్రభుత్వంలో మనకి ఎలా అంటే రేషన్ నుంచి వాహనం వచ్చి ఎక్కడో ఒక చోట ఉండడము, మనందరం వెళ్ళి తీసుకోవడము అలా జరిగేది కదండి. ఇక మీదట అలా జరగదు. ఇక మీదట మీరు రేషన్ డిపోస్కి వెళ్ళి తీసుకోవాల్సిందే. రేషన్ డిపోస్ నుంచే రేషన్ని మీకు అందిస్తారు. ఇంకా చెప్పాలంటే కనుక ఈ రేషన్ ఎలా ఇస్తారు అంటే కనుక మీకు ఇదివరకైతే కనుక బియ్యం మాత్రమే ఇచ్చేవారు, కానీ ఇప్పుడు వాటితో పాటు ఒక 5-6 రకాలు కలిపి అన్నీ మీకు ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తుందండి. వాటి మీద ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది కూడా అన్నమాట. ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో కొత్తగా, లేదా Delete ఆప్షన్ చేయించుకోవాలనుకుంటున్నారో, లేదా యాడ్ చేయాలనుకుంటున్నారో, ఇలాంటి వాటన్నిటికీ కూడా ఇప్పుడు ఆప్షన్ వచ్చేస్తుందండి. సో రెడీగా ఉండండి. మీరు మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలి, కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మ్యారేజ్ సర్టిఫికేటు, తర్వాత ఓటర్ ఐడి, తర్వాత ఆధార్ కార్డు, కరెంటు బిల్లు ఇవన్నీ ఉండాలండి. అలాగే యాడింగ్ చేసుకోవాలనుకుంటే కనుక, పిల్లల్ని యాడ్ చేసుకోవాలనుకుంటే కనుక date of birth, Aadhaar card కరెక్ట్గా ఉండాలండి. అలాగే ఎవరైనా డిలీట్ చేయాలి అని అనుకుంటే కనుక ఎందుకు డిలీట్ చేస్తున్నారన్న విషయాన్ని అక్కడ ప్రూఫ్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైనా చనిపోయినట్లయితే కనుక డెత్ సర్టిఫికేట్ ఇచ్చి ఆ రేషన్ కార్డులోంచి తొలగించడం జరుగుతుందండి. తొలగించిన తర్వాత మీకు మళ్ళీ కొత్త రేషన్ కార్డులు వస్తుందన్నమాట.
ఇలాగ ఇవన్నీ కూడా సర్కిల్ అయ్యి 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 మనకి ఒక 4-5 నెలల్లో అందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు వచ్చేస్తాయి అన్నమాట అండి. అంతా వెరిఫై అయ్యమాట. సో మర్చిపోకండి, ఈకేవైసీ చేయించుకోలేని వాళ్ళు చేయించుకోండి. అది సెప్టెంబర్ 30 వరకు డేట్ పొడిగించడం అయితే జరిగింది. అది రేషన్ డిపోకైనా వెళ్ళి చేయొచ్చు, లేదా సిఎస్సి సెంటర్స్కైనా వెళ్ళి చేయొచ్చు అన్నమాట అండి. సో మరి చూసారు కదా, రేషన్ కార్డ్స్, పాత రేషన్ కార్డ్స్ రద్దు చేసి కొత్త రేషన్ కార్డ్స్ మనకు వస్తున్నాయి అన్నమాట. వెరిఫికేషన్ జరుగుతుందండి, జాగ్రత్త. సో మరి చూసారు కదండి రేషన్ కార్డ్స్ గురించి ఇంత గ్రౌండ్ వర్క్ జరుగుతుందన్నమాట. సో మరి ఇలాంటి విషయాల కోసం చూస్తూనే ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ పంపించండి. ఇది అందరూ తెలుసుకోవాలి కదండి. సో అందు గురించి అండి మీరు ఇచ్చే సపోర్ట్తోనే మేము ఇంకొన్ని వీడియోలు నేను మీ ముందుకు తీసుకురాగలుగుతానండి. నమస్తే.